గోనెగండ్లలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి చేతుల మీదుగా పింఛన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పింఛన్దారులకు పెంచిన పింఛన్ డబ్బులను చెల్లించడం సంతోషమని ఈ సందర్భంగా ఆయన చెప్పారు. అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడి మాకు మంచి అవకాశం ఇచ్చి గెలిపించిన ప్రజల యొక్క రుణాన్ని తప్పకుండా తీర్చుకుంటామని, ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేస్తామని తెలిపారు. ఆయనకు పార్టీ కార్యకర్తలు, నాయకులు భారీ గజమాలతో స్వాగతం పలికి అనంతరం పాదయాత్రగా వెళ్ళి అవ్వాతాతలకు పింఛన్ అందజేశారు. 3 నెలలు తమను ఇబ్బందికి గురి చేశారని ఈ సందర్భంగా అవ్వాతాతలు ఎమ్మెల్యేతో విన్నవించుకున్నారు. ఇక మీకు ఇప్పటి నుంచి అన్ని మంచి రోజులని ఎమ్మెల్యే వివరించారు. జర్నలిస్ట్ టైం గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
నీట్గానే లేకుంటే ఎట్లా?
ముందర మూతికి నిలబడితే ఏమో.
రంగస్వామి, ఇక్కడ చూడండి.
30 ఏళ్ళ నుంచి మీరు
కాదు, సంవత్సరానికి ఒక గ్రూపు.
ఆగండమ్మా, ఆగండి, మీరు చెప్పండి.
మీరు మాట్లాడకండి, మేము మాట్లాడతాం.
సార్కి ఖచ్చితంగా జాబ్ కావాలి. జాబ్ ఎన్నిసార్లు కొట్టుకోండి.
సైడ్ సైడ్ కూర్చోండి.
4000 పెన్షన్, 3000 పాతది. మొదటి సంవత్సరం ప్రభుత్వం వచ్చిన నెల మొదటి తేదీ 6 గంటలు నీకు ఇంటికి వస్తుంది. నెల నెల అదే జరుగుతుంది.
సార్ ఒకసారి ఇక్కడ చూడండి.
పేపరా? మన పేపరే, రెడ్డోళ్ళ పేపర్, రెడ్డోళ్ళ పేపర్. ముందుకు
మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, మన ఎమ్మిగనూరు నియోజకవర్గ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు మన చిన్నమరివిడి గ్రామంలో పింఛన్ల పెంపు పండగ వాతావరణం నెలకొన్నది. జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకే మనం ఈ పండగ వాతావరణం చేస్తున్నాము. గ్రామంలో సుమారుగా మంచానికే పరిమితమైన వాళ్ళకు ఒక 15,000గా, వికలాంగులకు 6,000గా, ముసలి వాళ్ళకు 4,000గా పింఛను పెంచడం జరిగింది. గత ప్రభుత్వంలో మన తెలుగుదేశం పార్టీ హయాంలో మన చంద్రబాబు గారు 2,000 రూపాయలు పింఛన్ ఇచ్చేవారు. జగన్మోహన్ రెడ్డి 3,000 పింఛన్ ఇస్తానని చెప్పి నెల నెల అంటే సంవత్సరానికి 250, ఒక సంవత్సరానికి కానీ 250 250 పెంచి దిగిపోయే ముందు 3,000 ఇచ్చినాడు. మన చంద్రబాబు అలా కాదు, వచ్చిన వెంటనే 1,000 రూపాయలు పెంచి 4,000 రూపాయలు పింఛను మన జనాలకు అందజేస్తున్నాడు. కాకపోతే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకి 1,000 రూపాయలు అదనంగా 7,000 రూపాయలు ఈ రోజు ఇవ్వబోతున్నాం. ప్రతి అవ్వతాతలకు ఇవ్వబోతున్నాం. ఈ శుభపరిణామం మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక చిన్న విన్నపం, మన గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మన గ్రామం అంటేనే తెలుగుదేశం, ఇప్పుడు కాదు, మేము పుట్టక ముందర నుంచి తెలుగుదేశం మనది. కాకపోతే కొన్ని విభేదాల వల్ల ఆ పార్టీలకి ఈ పార్టీలకి మారినారు. కాకపోతే ఇప్పుడు అంతా మన పార్టీలో ఉన్నారు, సంతోషం. కానీ మన మధ్యన ఎటువంటి తేడాలు లేకుండా అందరూ కలిసి కలిసి చేసుకుందాం. ఎవరి మధ్యన విభేదాలు లేకుండా అందరూ కలిసి చేసుకుంటే మన గ్రామం అభివృద్ధి చెందుతుంది. గ్రూప్ రాజకీయాలు చేస్తే అభివృద్ధి చెందదు. మన జయనాగేశ్వర రెడ్డి దగ్గర పోయి అంతా మాట్లాడుకొని మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఈ విషయం అందరూ దృష్టిలో పెట్టుకొని ఉంటారని నేను మనవి చేసుకుంటా ఉన్నా.
గత ప్రభుత్వంలో 3000 రూపాయలు పింఛన్ అని చెప్పేసి ప్రతి సంవత్సరానికి 250 రూపాయల పెంచుకుంటా ఆ విధంగా 5 సంవత్సరాలు 3000 రూపాయలు పింఛన్ ఇచ్చారు. కానీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత జూలై 1 తారీఖు 4000 అని చెప్పినారు. మొదటి హామీ మేము నెరవేర్చుకున్నాము కాబట్టి మా అందరికి సంతోషకరంగా ఉంది. గవర్నమెంట్ 2000 రూపాయలు అన్న ప్రకారం 2000 రూపాయలు ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో కూడా ఈసారి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 4000 రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పేసి గత నెల 3000 రూపాయలు, ఈ నెల 4000 రూపాయలు, రెండు కలుపుకుని 7000 రూపాయలు ఇచ్చారు. కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారు మాట తప్పరు కాబట్టి ఆయన ప్రభుత్వంలో మనము అందరూ సహకరించాలా. అవతాతలకి సంతోషకరంగా ఉంది.
మీ పేరు?
తాతలది పెన్షన్ పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు మన ఎమ్మెల్యే డాక్టర్ బి విజయనారాయణ ఆదేశాల మేరకు ఇంటింటికి పింఛన్ ఇవ్వాలని ఆయన ఆదేశాల మేరకు ఇంటింటికి ఈరోజు ఉపరివిధిలో పింఛన్ పంచుతున్నాము. గతంలో కూడా 200 నుంచి 2000 వరకు పెంచిన పింఛన్ ఘనత ఒక చంద్రబాబుకే దక్కింది. ఇప్పుడు కూడా ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఈ రోజు వరకు 3000 పెంచిన పింఛన్ 4000, మొత్తం 7000తో కలిపి ఈరోజు ఆ ఘనత కూడా చంద్రబాబుకే దక్కిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి 3000 ఇస్తానని చెప్పి 4 ఏళ్ళు పెంచుతూ పోయి 3000 ఇచ్చినాడు. కానీ చంద్రబాబు మాట తప్పకుండా ఒకటే నెలకి 7000 రూపాయలు పెంచిన ఘనత చంద్రబాబుకే దక్కిందని మన ఎమ్మెల్యే డాక్టర్ విజయనారాయణ గారికి, మన చంద్రబాబు గారికి, నారా లోకేష్ గారికి ప్రత్యేక కృతజ్ఞతల తరఫున తెలుపుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు అక్బర్ అలీ, గోనెగండ్ల వార్డు మెంబర్.
వీడియోలే.
పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు.